ఫ్యూచర్ సిటీలో అన్నీ కూడా అద్భుతాలే కనిపిస్తున్నాయి. ఒకవైపు సమ్మిట్ కొనసాగుతుంది, మరొక వైపు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ ప్రతిదీ కూడా ఆకర్షిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మెయిన్గా ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా షేక్ హ్యాండ్ చెప్తూ welcome చెప్తూ కూడా ఒక రెండు రోబోలు ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆ రోబోస్ ఇక్కడ చాలా మందిని అట్రాక్ట్ చేస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా దాంతో షేక్ హ్యాండ్ ఇవ్వడానికి, ఆ రోబోతో మాట్లాడడానికి ప్రతి ఒక్కరు కూడా ఆసక్తి చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ రోబో ఎక్స్ నేమ్తో ఉన్నటువంటి ఈ రోబో హ్యాండ్ రైజ్ చేస్తూ కూడా అందరికీ విషెస్ చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. చూడండి, TV9కి విష్ చెప్తున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఈ రోబో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరితో కూడా ఎంటర్టైనింగ్గా మనకు కనిపిస్తుంది. ప్రతి ఒక్కరిని కూడా స్టాల్స్ దగ్గరికి తీసుకెళ్తూ కూడా ఒక ఎంటర్టైన్ మోడ్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అక్కడ అదర్ కంట్రీస్ వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా దాంతో ఫొటోస్ దిగుతూ కొంత ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతూ ఫోటోలు దిగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరొక రోబో కూడా ఇక్కడ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మ్యాప్ని చూపిస్తూ కూడా ఒక చిన్న రోబోని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోబో ఎంట్రన్స్లోనే ఏర్పాటు చేశారు. అనేక స్టాల్స్ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. కానీ ఏ స్టాల్ ఎక్కడ ఉందో తెలుసుకోవడం కోసం దీంట్లోనే మ్యాపింగ్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ ప్రెస్ చేస్తే ఇక్కడ అన్ని స్టాల్స్కి సంబంధించినటువంటి నేమ్స్ అన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దీంట్లో ఏ స్టాల్కి మనం వెళ్ళదలుచుకున్నామో ఆ స్టాల్ దగ్గర ప్రెస్ చేస్తే వెంటనే అది ఆటోమేటెడ్గా దాన్ని ఫాలో అవ్వమని చెప్తూ కూడా ఆ ప్లేస్కి తీసుకెళ్తున్న సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. దీంట్లో మూసికి సంబంధించినటువంటి స్టాల్ పైన అక్కడ ప్రెస్ చేయడం జరిగింది. Follow me, I will guide you, you must take area అని చెప్పి, మూసి టేక్ ఏరియా అని చెప్పి కూడా అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఆ రోబో అక్కడికి కదులుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీన్ని ఇక్కడ ఉపయోగిస్తున్న వాళ్ళు, దీన్ని ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళు సంబంధించినటువంటి కంపెనీ పర్సన్స్ మన దగ్గర ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, कहाँ से आए आप? ये उसके बारे में आप क्या बोल सकते हैं?
ये टेमी रोबोट है। ये पर्टिकुलरली रिसेप्शन रोबोट के लिए यूज़ होता है कि लाइक आपका कोई भी विजिटर आता है, सो उसको ग्रीट करने के लिए, उसको गाइड करने के लिए कि लाइक आपकी ऑफिस में आए कोई तो उसको फर्स्टली नीड अ परमिशन, तो आपको मीट करना है तो उसको परमिशन चाहिए कि ये आपसे मिलने आया है, तो ये सारा काम एक साथ कर लेगा। Then आपका कोई कस्टमाइजेशन खुद का हो कि लाइक मेरे को ये सॉफ्टवेयर चाहिए, ये हिसाब से चाहिए, ये सब आप इसको अंदर इंस्टॉल करवा सकते हो।
What about that robo?
That humanoid robot, it's a G1 robot. It's particularly used for entertainment purpose and research and development purpose and for study purpose. For study purpose, like students, so students need a better understanding this for motors, sensors, actuators, controllers, and many more softwares like TechLab,
What is your company name? You from area?
Haryana.
So మొత్తానికి ఒక టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేస్తూ ఫ్యూచర్ సిటీని 2047లో భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది తెలంగాణ అనే దాని గురించి అనేక స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి. అందులో ఈ రోబోస్ అనేవి చాలా అట్రాక్ట్ చేస్తూ మనకు కనిపిస్తున్నాయి. చూసాం కదా, మూసీ అనే స్టాల్ దగ్గరికి ఇందాక మనం ప్రెస్ చేయడం జరిగింది. ఆ మూసీ అనే స్టాల్ దగ్గరికి ఈ రోబో చాగిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. రిసెప్షన్లో కావచ్చు, ఇంకా ఇతర పర్పస్లో ఏదైతే ఏ విధంగా దాన్ని ఉపయోగించుకున్నారో ఆ విధమైన సాఫ్ట్వేర్ని దీంట్లో ఇంక్లూడ్ చేస్తూ కూడా ఇక్కడ ఉపయోగిస్తున్నారని చెప్పడం జరిగింది. ఇక పూర్తిగా ఇదంతా తిరిగిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి కమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ కమెంట్స్ని ఈ బోర్డు మీద ప్రజెంట్ చేస్తూ కూడా ఒక టెక్నాలజీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బోర్డులో ఈ సైన్ బోర్డు పైన తమకు సంబంధించినటువంటి నేమ్ని, వాళ్ళకి సంబంధించినటువంటి కమెంట్ని ఇక్కడ ప్రెస్ చేస్తే ఇక్కడ ఈ బోర్డ్ పైన దానికి సంబంధించినటువంటి కమెంట్ ఇక్కడ పోస్ట్ చేస్తూ మనకు కనిపిస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా తమకు సంబంధించినటువంటి అభిప్రాయాన్ని ఇక్కడ చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తానికి ఒక టెక్నాలజీ ఫ్యూచర్ సిటీ ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి పూర్తిగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక అద్భుతమైన ప్రపంచాన్ని, కొత్త ప్రపంచాన్ని సృష్టించే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ రోబోస్ కావచ్చు, ఇలాంటి కమెంట్స్ కావచ్చు, ఇలా అనేక గాడ్జెట్స్ ఇక్కడ అందరినీ ఆసక్తి పరుస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.